ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని దోర్నాల పట్టణంలో స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు ప్రకాశం జిల్లా శాసనసభ్యులు రాష్ట్ర బోర్డు చైర్మన్లు స్థానిక తెలుగుదేశం నాయకులు భారీ ఎత్తున ప్రజలు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు మొదటగా నాయకులు దోర్నాల పురవీధుల్లో టాప్ లేని వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్దకు చేరుకున్నారు అనంతరం ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ చేశారు అనంతరం బహిరంగ సభలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడారు మా ప్రజలకు ఊవి నూరిస్తూ నోరు వెళ్ళబెట్టుకొని చూసే విధంగా తయారు చేస్తూ ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తయిందని ఓపెన్ చేసి చేసిపోయారంటే దానికి కొట్టుకొని కొట్టుకుని పలికారంటే మిమ్మల్ని ఏమనాలి ఎంత దుర్మార్గం ఎంత అవినీతి ఎవరు అవినీతి చేశారు ఎవరు దుర్మార్గం చేశారు ఈ ప్రాజెక్టు పట్ల చెత్త అశుద్ధితో ప్రయత్నం చేస్తా ఉంది చెత్త మన పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా మంత్రులు మన జిల్లా కూడా అంటూ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి పెద్ద దృష్టికి తీసుకుపోతానే ఉన్నారు అందుకనే ఒక్కసారి మీరు కూడా పరిశీలన చేయండి రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రాజెక్టు ప్రారంభమైంది ఆ రోజు తొమ్మిది పర్సెంట్ చేశారు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు కల్లా ముప్పై రెండు పర్సెంట్ చేశారు ఆ పద్నాలుగు నుంచి పంతొమ్మిది కల్లా ముప్పై ఏడు పర్సెంట్ చేశాం ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కల్లా కేవలం రెండు పర్సెంట్ మాత్రమే చేసి మన అందరినీ ఎంత బీపీ చేశాడో ఒక్కసారి సిగ్గు తెచ్చుకోండి ఆలోచన చేసుకోండి ఎవరు పరిపాలన చేస్తా ఉంది ఎవరు మన ప్రాంత ప్రజల పట్ల ప్రేమతో ఉండని గ్రహించండి కులం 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 అంటారు ఏ కులం అడ్డం పెడుతుందా కులం ఏమైనా సాకుతుందా ఈ రోజు కులాలను అడ్డం పెట్టుకొని ఓట్లు వేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎంతమంది బాగుపడ్డారు ఈ రోజు బాగుపడాలి ఆ పైన ఆ ఐదు వేల మంది తప్పనిచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్నా ఈ తలముఖరు తప్పులు ఇచ్చి ఇలా ఎవడైనా కాని బూర్డు అన్నం అన్న సంపాదన పాలన మనమే చేసుకోవాలి అని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి మరి పేద ప్రజలు అందరూ కూడా సగౌరంగా తలెత్తుకుని అలాగే తెలుగు జాతి వారందరూ కూడా ప్రపంచ నలుమూలలో కూడా వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అలాగే మరి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు నేనే నిరూపించుకుంటాను ఒకే ఒక్క ఛాన్స్ అని ఒక్క ఛాన్స్ ఇస్తే మరి ఆయన ఓ డార్క్ రూమ్ లో ఉండి ఓ నలుగురు చేత అవినీతి చేయించడం ఓ డార్క్ రూమ్ లో ఉండి బటన్ నొక్కడం చేసేవారు ముఖ్యంగా ఈ తల్లికి వందడం ఈ రోజున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటమే కాకుండా ఎవరికైనా అర్హులకి ఇంప్లిమెంట్ కాకపోతే మరి గ్రివెన్స్ అనేది రేజ్ చేయటం జరిగింది మరి గత ప్రభుత్వం గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఏ రోజైనా ఓ మీట్ నొక్కిన తర్వాత అర్హులు ఎవరికైనా సరే ఈ యొక్క అప్పుడు అమ్మఒడి ఎవరికైనా పడకపోతే ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే ప్రజలకు ఎవరికి కూడా మళ్ళీ తిరిగి ఇచ్చే పరిస్థితి లేదు దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలు తీసుకురావటం పోలవరం నిర్మాణానికి పదమూడు వేల కోట్ల రూపాయలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి అయితే పన్నెండు వేల కోట్ల రూపాయలు అనేది ఇక రోడ్ల నిర్మాణానికి అన్ని రకాలుగా కూడా అధిక నిధులు కూడా తీసుకురావటం కూడా చూస్తున్నాం ప్రతి ఒక్కరు ఎర్రగొండపాలెంలో ఇక్కడంటే వెనుకబడిన ప్రాంతం ఈ వెనుగోడు ప్రాంతంలో ఇప్పుడే మన ఎరక్షన్ బాబు గారు చెప్పినట్టుగా మంచినీటి అనేది చాలా అవసరం ఉన్నది ఈ మంచినీటి ఎఫెక్ట్ అనేది ట్రాన్స్పోర్టేషన్ వల్ల జరుగుతున్నప్పుడు ఉండేటప్పుడు మమ్మల్ని కోరిన ఆర్ఓ ప్లాంట్లు అనేది కూడా కొన్ని నిర్మాణం చేయడం కూడా జరిగింది ఇక్కడికి మనకు అవసరం అనేది ఇప్పుడే నారాయణ రెడ్డి గారు సోదరులు చెప్పారు వెలుగొండ ప్రాజెక్ట్ ఒక్కటే ఈ ప్రాంతాలకి వరప్రదాయని అని చెప్పండి ఇది లైఫ్ లైన్ అనేది ఇక్కడంతా కూడా ఈ వెల్లుగుండ ప్రాజెక్ట్ కి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు ఈ